1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38. Apsa 80 వాడిన పొలము దాట్ల అశోక్ గారిది 38 పిలకలు వచ్చినాయి. మనం Apsa వాడని రైతు మేకల కుమారి యొక్క పొలంలో మనం పిలకలు లెక్క పెడదాం.
మళ్ళీ ఏమన్నా చెప్తాను, అవసరం లేదు.
మొత్తాన్ని అవసరం లేదు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. Apsa వాడని పొలంలో మేకల కుమారి యొక్క పిలకలు 28 ఉన్నాయి. Apsa వాడిన దాట్ల అశోక్ గారి పిలకలు 38 వచ్చినాయి.